నమస్కారం, welcome to Wisdom News channel. దళిత ఉద్యమ నేత, సీనియర్ జర్నలిస్ట్ దాసరి సుందరం మనుమడు దాసరి అజయ్ కుమార్ జన్మదిన వేడుకలు కోటలోని బాలసదనంలో నిరాడంబరంగా జరిగాయి. అజయ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా కోటలోని బాలసదనంలో విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా విద్యార్థినులకు అజయ్ కుమార్ తల్లిదండ్రులు అరుణ్ కాంబ్లే, నిఖితా దంపతులు బిస్కెట్లు, పండ్లు పంచిపెట్టారు. అజయ్ కుమార్ కు బాలసదనం అధికారి మునికుమారి, విద్యార్థినీలు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దాసరి సుందరం మాట్లాడుతూ, విద్యార్థుల మధ్య కుటుంబ సభ్యులతో కలిసి మా మనుమడు అజయ్ కుమార్ పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని సుందరం తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ బిడ్డల పుట్టినరోజు వేడుకలను ఆర్భాటాలు చేసి వృధా ఖర్చు చేసే దానికంటే పది మందికి ఉపయోగపడే సేవా కార్యక్రమాలు చేసి పేదవారికి అండగా నిలిస్తే బాగుంటుందని తెలిపారు. ఈ నేపథ్యంలో సిడిపిఓ మునికుమారి దాసరి అరుణ్ కుంబ్లే కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసరి సుందరం కుటుంబ సభ్యులు, బాలసదనం సిబ్బంది ఉన్నారు.
Ajay Kumar.
Wish you happy birthday, Ajay.
Thank you చెప్పు.
Thank you.
Thank you.
Thank you.
Thank you చెప్పు అందరికి.
Thank you చెప్పు. Thank you అందరికి. Thank you.
Thank you అక్క.
అరుణ్.
చేయి పెట్టమ్మా, చేయి పెట్టు.
అటు.
మేడం
Happy birthday నాన్న.
మేడం మేడం మేడం
మౌర్య.
మేడం కాదు, కొంచెం కొంచెం మేడం. ఆరు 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 ఆరు.
చేస్తారు మేడం.
కోసి
వేస్ట్.
కావాలి మేడం. డాక్టర్ అజయ్ కుమార్.
మర్చిపోయినాను, మీరు ఎవరో పెట్టండి. నానమ్మ.
ఏం చేస్తారంటే అత్తలు కింద కేక్ తీసుకున్నాను. అది కూడా అరే
నేను చెప్పలే వీళ్ళు చేస్తారని, నాకు చెప్పలే వాళ్ళు. ఆ, అనుకోకుండా ఉన్నట్టుండి
ఐదు
అది అక్కడ డాడీ నేను పోయిస్తాడు. డాడీ నేను
సరిపోతాయి కదా.
చిండు, నువ్వు కూడా ఇవ్వు.
అది
ఇదిగో ఎత్తుకో, ఇదో
thank you thank you చెప్పండి. Thanks వచ్చిందన్నా. సరిపోతాయి. చూడు చూడు.
తక్కువ వచ్చాయా?
ఏం అలా ఉండమ్మా.
స్టాఫ్ ఉన్నారు కదా, స్టాఫ్.
పెట్టిస్తాను.
తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలో ఉన్నటువంటి అంగన్వాడీకి అనుబంధంగా ఉన్నటువంటి బాలసదనంలో ఈరోజు దాసరి అరుణ్ కాంబ్లే నిఖిత ప్రథమ పుత్రుడు దాసరి అజయ్ కుమార్ పుట్టినరోజు ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ ఐసిడిఎస్ ఆఫీసరు మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పిల్లలందరూ కూడా మిఠాయిలు పంచి ఘనంగా చేసుకో చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అంగన్వాడీ ఈ ఐసి బాలసదనం స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అజయ్ కుమార్కి శుభాకాంక్షలు తెలియజేశారు మేడం గారు, వాళ్ళ సిబ్బంది, పిల్లలు కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.